Olympics లో బ్యాడ్మింటన్ సెమీస్ లో లక్ష్యసేన్ ఓటమి పాలయ్యాడు. డెన్మార్క్ షట్లర్ చేతిలో లక్ష్యసేన్ ఓటమి పాలయ్యాడు. 22-20, 20-14 తేడాతో లక్ష్యసేన్ పరాజయం పాలయ్యాడు. అయితే లక్ష్యసేన్ కు ఇంకొక ఆప్షన్ ఉంది. రేపు కాంస్యం కోసం పోటీ పడిపోతున్నాడు షట్లర్ లక్ష్యసేన్. డెన్మార్క్ షట్లర్ చేతిలో ఓటమి పాలయ్యాడు బ్యాడ్మింటన్ సెమీస్ లో లక్ష్యసేన్. రేపు కాంస్యం కోసం పోటీ పడబోతున్నాడు. ఇప్పటికీ పతకాల వేటలో కొనసాగిస్తున్న భారత్ కు ఇదొక చేదు అనుభవమే చెప్పాలి. 22-20, 20-14 తేడాతో లక్ష్యసేన్ డెన్మార్క్ ప్లేయర్ చేతిలో ఓటమి పాలయ్యాడు. రేపు కాంస్యం కోసం పోటీ పడబోతున్నాడు లక్ష్యసేన్.